బిఆర్ అంబేద్కర్ జడ్పీ చైర్మన్ గారి మీద జరిగిన దాడిని ఖండించాలి. జడ్పీ చైర్మన్ ఉప్పాల హారిక గారి మీద జరిగిన దాడిని, ఉప్పాల హారిక గారి మీద జరిగిన దాడిని, ఉప్పాల హారిక గారి మీద జరిగిన దాడిని, ఉప్పాల హారిక గారి మీద జరిగిన దాడిని ఖండించాలి. తెలుగుదేశం జనసేన కూటమిల దాడుల్ని ఖండించాలి. జనసేన టీడీపీ వాళ్ళ దాడుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిపై టీడీపీ జనసేన వాళ్ళు చేస్తున్న దాడుల్ని వైఎస్ఆర్
రాజ్యాంగం వర్ధిల్లాలి. అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ అంబేద్కర్ రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం. Down down red red book, down down red book, down down Lokesh, down down Chandrababu, down down కూటమి.
అరెస్ట్ చేయాలి ఉప్పాల హారికపై దాడి చేసిన వ్యక్తుల్ని. అరెస్ట్ చేయాలి ఉప్పాల హారికపై దాడి చేసిన వ్యక్తుల్ని. నశించాలి కూటమి ప్రభుత్వం, నశించాలి కూటమి ప్రభుత్వం, నశించాలి కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్ జనసేన కూటమి, డౌన్ డౌన్ జనసేన టీడీపీ కూటమి, డౌన్ డౌన్ జనసేన టీడీపీ కూటమి. ఎత్తివేయాలి అక్రమ కేసుల్ని, ఎత్తివేయాలి అక్రమ కేసుల్ని, ఎత్తివేయాలి అక్రమ కేసుల్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
అవమానకరంగా అసభ్య పదజాలంతో దూషించి నానా అరాచకం సృష్టించినటువంటి టీడీపీ జనసేన ఎవరైతే నాయకులు ఉన్నారో వారందరినీ కూడా తక్షణం అరెస్ట్ చేయాలని, వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఏ మీటింగ్ వర్గ విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేస్తున్నటువంటి కృష్ణా జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ రాము గారు ఇద్దరిని కూడా గుడివాడ ఊరు ముందు తెలుగుదేశం జనసేన నాయకులు గూండాలు నిలవరించి వారి కారు మీద దాడి చేసి కారు అద్దాలు పగలగొట్టి అనరాని మాటలు లేదు, మీటింగ్ పెట్టుకుందామన్న స్వేచ్ఛ లేదు, మైక్ పర్మిషన్ ఇవ్వరు, నిర్బంధంగా గృహ నిర్బంధాలు చేస్తూ ఉంటారు. ఇవాళ ఉప్పాల హారిక గారు చేసిన తప్పేంటి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆవిడ గుడ్లవల్లేరు జడ్పీటీసీ సభ్యురాలు, ఆవిడ కృష్ణా జిల్లాకి జడ్పీ చైర్పర్సన్. ఆవిడ ఎక్కడైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో జడ్పీటీసీ సభ్యురాలుగా ఆ నియోజకవర్గ సమావేశానికి ఆవిడ వస్తా ఉంటే గుడివాడ ఊరు ముందు ఆపి అరాచకం సృష్టించారు.
జడ్పీ చైర్మన్ గారు ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మహిళ, అందులో ఒక మహిళ మహిళను కూడా చూడకుండా కారుపై దాడి చేసి అసభ్య పదజాలంతో మహిళని చూడకుండా పిచ్చి మాటలు మొత్తం కూడా మాట్లాడి ఆవిడ మానసిక వేదనకు గురయ్యే విధంగా, ఆవిడ ఆత్మవిశ్వాసం దెబ్బతినే విధంగా ప్రవర్తించినటువంటి ఎవరైతే దానికి కారణం అయ్యారో వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని, వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఈ రోజున జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంబేద్కర్ సాక్షిగా ఇవాళ రాజ్యాంగ నిర్మాత ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం అందరికీ సమానమైన హక్కులున్నాయి. ఈ దేశంలో అందరికీ వాక్ స్వేచ్ఛ ఉంది. అందరూ ఏ ఊరు కావాలంటే ఆ ఊరు తిరగచ్చు, ఏ పార్టీలో కావాలంటే ఆ పార్టీలో ఉండొచ్చు, ఏది కావాలంటే అది చేయొచ్చు. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో ఉంది. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం రాసింది లోకేష్, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కుమారుడు. ఆయన రాజ్యాంగం వద్దు అని చెప్పి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం. మాకు భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే ఈ రాష్ట్రంలో ఉండాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఇవాళ అంబేద్కర్ సాక్షిగా ఈ రాజ్యాంగాన్ని కాపాడమని చెప్పి మేమందరం కూడా కోరుతూ ఇవాళ వత్సవాయి మండలం పెంటాలగూడెంలో అంబేద్కర్ సాక్షిగా ఇవాళ నిన్న ఏదైతే దాడి జరిగిందో ఉప్పాల హారిక గారి మీద, వారి భర్త రాము గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఆ దాడికి పాల్పడిన వ్యక్తులందరూ కూడా అరెస్ట్ చేయాలని, కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఖండించాలి ఉప్పాల హారిక గారి మీద జరిగిన దాడిని, జడ్పీ చైర్మన్ గారి మీద జరిగిన దాడిని, జడ్పీ చైర్మన్ గారి మీద జరిగిన దాడిని, జడ్పీ చైర్మన్ గారి మీద జరిగిన దాడిని శిక్షించాలి కఠినంగా. దోషులను దోషులను కఠినంగా, దోషులను కఠినంగా, దోషులను కఠినంగా.
జై జగన్,
జై జై జగన్.